పంచాననాయ ఫణిరాజ విభూషణాయ హేమాంసుకాయ భువనత్రయ మండితాయ ఆనంద భూమి వరదాయ తమోపహాయ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.
ఐదు ముఖములు కలిగినవాడు, సర్పరాజును ఆభరణముగా చేసుకున్నవాడు, బంగారు వస్త్రములు ధరించినవాడు, మూడు లోకాలను అలరించినవాడు, దారిద్ర్యాన్ని తొలగించి ఆనందాన్ని ప్రసాదించేవాడు, తమో గుణాన్ని పోగొట్టేవాడు, అజ్ఞానపు చీకటిని తొలగించేవాడు, కష్టాలు పోగొట్టేవాడు, మనకు కలిగే దారిద్ర్య దుఃఖాలను దహనం చేసేవాడు, అంటే పోగొట్టేవాడు. అటువంటి పరమశివునకు భక్తితో వందనం చేస్తున్నాను. ఓం నమః శివాయ. అందరికీ శుభం, లాభం, జయం కలగాలి. ధన్యవాదములు.